Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా చాలామందికి రీచ్ అవ్వాలి అండ్ మెసేజెస్ కూడా వారికి హెల్ప్ అవ్వాలండి. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి. Thank you very much. And అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ కావాలి ఏదైనా విషయంలో అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. మీ పర్సన్ నేమ్ని ఓ త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ మనసులో మీరు అనుకోండి, ఓకేనా? ఓ మీ ఎనర్జీస్ చాలా బాగా అందుతున్నట్టున్నాయండి. మేబీ మీరు చాలామంది మీ పర్సన్ నేమ్ని తలుచుకుంటున్నట్టున్నారు. ఓకే, బ్యూటిఫుల్, తీసేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్రెస్ వచ్చింది. Gratitude universe, gratitude, gratitude. Four of swords, temperance, justice, king of cups, the world, three of pentacles, tower, emperor. Okay, మీరు వచ్చేసారు రీడింగ్లో, మీ పర్సన్ కూడా వచ్చేసారండి. ఎంప్రెస్ అండ్ ఎంపరర్ అనమాట.
Page of Swords, Page of Pentacles, okay, Knight of Swords, Knight of Wands అండి, Ace of Wands, Three of Wands. Okay, కొన్ని కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ ఇవ్వాలి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, పేజ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్, టెంపరెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, ఎంప్రెస్ కార్డ్కి clarification. Okay, bottom of the deck వచ్చి the moon అండి. రీడింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మెసేజెస్ ప్రకారం నేను చెప్తున్నాను, నాకు తెలుస్తుంది కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని మీరు మీ మనసులో అనుకొని రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ చాలామంది మీరు మేబీ మనకు రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కావచ్చు, పౌర్ణమి పోయింది కదా, సో మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck మీరు చాలామంది మీ పర్సన్ విషయంలో ఆర్ ఇంకా కొంతమంది వేరే అదర్ కనెక్షన్లో కూడా కావచ్చు, మీరు చాలామంది మోసపోయి ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారు. మీ చుట్టూ ఎంతమంది అయినా ఉండొచ్చు అండి, ఫ్యామిలీ ఉండొచ్చు, ఫ్రెండ్స్ కూడా ఉండొచ్చు, కానీ మీరు అందరు ఉన్న ఒంటరి వారిలాగా చాలామంది చాలా బాధపడతా ఉన్నారనమాట. చాలా మోసపోవడము, మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేయడము, అలాంటిది ఏదో జరిగిందనమాట. ఓకే, సో చాలామంది మేబీ మోసపోయినట్టుగా అండ్ ఇంకా జీవితం అయిపోయింది అన్నట్టుగా, అండ్ ఇంకా జీవితం మొత్తం ఇక ఇలాగే బతకాలా, ఇలాగే నా జీవితం ఉంటుందా, ఇంకా నేను నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదా, ఎప్పుడు ఇదే బాధనా, ఎప్పుడు ఇదే బాధపడుతూనే ఉండాలా అనే విధంగా మీరు చాలామంది బాధపడుతున్నారండి. అండ్ కొంతమంది మీరు మేనిఫెస్టింగ్ కూడా చేస్తున్నారనమాట. ఓకే, అంటే ఏ విధంగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారంటే ఇప్పుడు ఏదైతే మీరు బాధపడుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటకు రావాలి, ఆ విధంగా మీరు మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ హర్మిట్ కార్డ్ కూడా వచ్చింది అండ్ ఎంప్రెస్ వచ్చిందనమాట. ఇది మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారనమాట. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. ఓకే, చాలామంది మీ పర్సన్ కూడా మిమ్మల్ని చూస్తున్నారు ఒక ఎంప్రెస్ లెవెల్లో అండి. ఓకే, తను మేబీ ఆకాశాన్ని మనం తల లేపి పైన చూస్తామా, అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఆ విధంగా చూస్తున్నారనమాట. అండ్ దూరం నుంచి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారండి. ఈ పర్సన్ మీ ముందు తను బయట ఇన్ని రోజులు పడలేదు, కానీ ఇక మీదట తన మనసులో తను ఏం ఫీల్ అవుతున్నారు అదంతా ఈ పర్సన్ బయట పడబోతున్నారనమాట. ఓకే, తన లైఫ్లో తను చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. తను కూడా అంత హ్యాపీగా అయితే లేరు. అండ్ ఇక్కడ మేబీ కొంతమంది కండి తను ఏదో విషయంగా తన లైఫ్లో ఏదో సిచ్యువేషన్ అయితే ఎండ్ అయిపోయింది. తను ఒంటరిగా మిగిలిపోయారు తన లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మిమ్మల్ని పర్సన్ చూస్తే మీరు ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట. అంటే ప్రజెంట్ ఎనర్జీ అనేది మీది చాలా హైలో ఉంది. మీ లైఫ్లో మీరు గ్రోత్ అవుతున్నారు, సక్సెస్ అవుతున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. మీ మనసులో ఎంత బాధ అయినా ఉండొచ్చు, కానీ మీరు బయట చూపించడం లేదనమాట. మీరే ఒక ఎంప్రెస్, మీరే ఒక ఎంపరర్ అనమాట. ఓకే, ఇక్కడ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ మీరిద్దరూ same energy and equal give and take ఉంటుందండి. అంటే మీరు ఎంత స్ట్రాంగో మీ పర్సన్ కూడా అంతే స్ట్రాంగ్ అనమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇతను మీరేంటంటే మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. కానీ మీ పర్సన్ ఏంటంటే సొసైటీ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. తను ఏదైతే రెస్పాన్సిబిలిటీస్గా తను ఫీల్ అవుతారో వాటి గురించి పర్సన్ కష్టపడతారనమాట. వారి గురించి ఈ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. తన మనసులో మీ మీద లవ్ ఉన్న ఈ పర్సన్ అది చంపేసుకుంటారనమాట, బయట చూపించరనమాట. ఓకే, మేబీ చాలామందికి ఇన్ని రోజులు అదే జరిగినట్టుగా ఉంది. ఈ పర్సన్కి మీ మీద ఎంత లవ్ ఉన్న, ఎఫెక్షన్ ఉన్న పర్సన్ బయట చూపించలేదనమాట. కానీ ఈ పర్సన్ మీతో చెప్పాలా, మీ లైఫ్లోకి రావాలా అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఓకే, అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందండి. ఈ పర్సన్ మానసికంగా తను చాలా బాధపడుతున్నారు, తనకి రెస్ట్ కూడా లేదు. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తను రెస్ట్ తీసుకుందాము అని ఎప్పుడైతే అనుకుంటారో ఆ టైంలో ఈ పర్సన్కి మీరు చాలామంది గుర్తుకైతే వస్తారనమాట. ఓకే, తన చుట్టూ ఈ లవ్ అనే సింబల్ ఉందండి. అంటే తను మీ లవ్ తను ఫీల్ అవుతారు. తన మనసు కూడా మిమ్మల్ని కోరుకుంటుంది, మీతో ఉండాలి, మీతో లైఫ్ కావాలి అనే కోరిక ఈ పర్సన్కి ఉంది. కానీ తన లైఫ్లో ఉన్న కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఈ పర్సన్ని ముందడుగు అనేది వేయకుండా వెనకడుగు వేయడం అనమాట. తను అంత ధైర్యం చేయలేరా, లేదా తన ఇంట్లో వారికి పర్సన్ ఎదురు చెప్పకపోవడం కానీ అలాంటిదన్నమాట. ఓకే, ఈ పర్సన్ సొసైటీలో మంచి పేరుగల పర్సనే ఉంటారు, లేదా ఇంకేదైనా ఉండొచ్చు ఈ పర్సన్, కానీ తన ఇంట్లో వారికి ఈ పర్సన్ ఎదురు చెప్పలేరనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ తనలో తనే కుమిలిపోతారు, చాలా ఏడుస్తారు, చాలా బాధపడతారు. అండ్ ఈ పర్సన్ చూడండి, తనకి హెల్త్ కూడా బాగోలేదు. అండ్ తన లైఫ్లో తను చాలా అలసిపోతున్నారు కూడా. తనకు రెస్ట్ లేనంతగా ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న వారి గురించి ఈ పర్సన్ ఎప్పుడు కష్టపడుతూ ఉంటారనమాట. కానీ తన గురించి ఆలోచించే వారు కూడా ఈ పర్సన్ లైఫ్లో లేరండి. ఈ పర్సన్ లైఫ్లో తన గురించి ఆలోచించేవారు అండ్ తన గురించి కేర్ తీసుకునేవారు ఈ పర్సన్ లైఫ్లో లేరనమాట. ఓకే, ఆ కేరింగ్ ఎక్కడ లభిస్తుంది పర్సన్ కంటే మీ దగ్గర లభిస్తుంది అనమాట. తను పడుకున్నారు కానీ మీ లవ్ సింబల్ ఇక్కడ ఉంది కదా, అంటే మీ లవ్ ఫీల్ అవుతున్నారు, మీ కేరింగ్ తను ఫీల్ అవుతున్నారు. తనకి తెలుసు, తన మనసులో అదంతా ఉంటుంది. మీరు ఎంత కేరింగ్ చూపిస్తారు, ఎంత లవ్ చూపిస్తారు, తనని ఎంత బాగా చూసుకుంటారు, అదంతా పర్సన్కి తెలుసు. కానీ ఏమి చేయలేని పరిస్థితి అనేది పర్సన్ చుట్టూ ఉందండి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అలా చూపిస్తుంది నాకు కాబట్టి నేను చెప్తున్నాను. తను అన్నీ ఫీల్ అవుతున్నా తను ఏమీ చేయలేని పరిస్థితి అన్నమాట. రెండు చేతులు రెండు కాళ్ళు కట్టేసి పడేస్తే ఇంకేటి కదలలేరు కదా, అలాగే ఈ పర్సన్ అలాంటి స్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, the fool card అండి. సో ఈ టైం కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ టెంపరెన్స్ అనమాట. తనకి చాలా ఏడవాలి అని ఉందండి. ఈ పర్సన్కి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పట్టుకొని చాలా ఏడవాలి, తన మనసులో ఉన్న బాధ అంతా ఈ పర్సన్ మీతో చెప్పుకోవాలి అనే ఫీలింగ్ తనకి కలుగుతుంది. కానీ తను టెంపరెన్స్ అనమాట, అంటే తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎంత బాధ అనిపించినా సరే తట్టుకొని నిలబడుతున్నారనమాట. మీతో అన్నీ చెప్పాలి, తన మనసులో మీ మీద ఎలాంటి ఫీలింగ్ ఉంది అండ్ తన మనసులో మిమ్మల్ని ఒక బంగారం లాగా తను ఫీల్ అవుతున్నారు, ఇదంతా ఈ పర్సన్ చెప్పాలని ఉంది. కానీ తను చెప్పలేకపోతున్నారనమాట. తను హోల్డ్ చేసుకుంటారు, కానీ మీతో రీయూనియన్ మాత్రం ఉంటుంది. తను మీ విషయంలో ఏదైతే ఫీల్ అవుతున్నారో అన్ని తన మనసులో తను పెట్టుకుంటారు, కానీ బయటకు మాత్రం మీతో రీయూనియన్ చేస్తారు, మామూలుగా మాట్లాడతారనమాట. ఓకే, ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీరు చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ డివోర్స్ కేసెస్ లాంటిది కూడా ఉండొచ్చు మీ పర్సన్ లైఫ్లో. అండ్ మీరు చాలామంది సింగిల్ అయి ఉండొచ్చు, లేదా మీ పార్ట్నర్కి మీరు దూరమైన పర్సన్ అదర్ పర్సన్తో కనెక్షన్ లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకేనా? సో ఇక్కడ చాలామంది జస్టిస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ వైపు నుంచి మీరు జస్టిస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ అలాగే మీ పర్సన్ కూడా వేరే పర్సన్ దగ్గర నుంచి, లేదా తను ఏదైనా ప్రాపర్టీస్ are divorce అలాంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ ఉండొచ్చు. సో తను దాని గురించి కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ కూడా మంచి టైం కోసం తను వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ తను మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారండి. తను ఏంటంటే ప్రతి క్షణం అనేది ఈ పర్సన్ మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారనమాట. మీతో లైఫ్ ఉండాలి అండ్ మీతో మ్యారేజ్ కావాలి, మీతో రీయూనియన్ కావాలి. అండ్ ఈ పర్సన్ మీ వైపు నుంచి కూడా తను జస్టిస్ అనేది కోరుకుంటున్నారండి. మేబీ మీరు చాలామంది మీ పర్సన్ని దూరం పెడతా ఉన్నారా, లేదా మీ ఇద్దరికి ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్ వలన మీరిద్దరు దూరం అయిపోయారా, థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వలన కూడా కావచ్చు కొంతమందికి. సో ఈ పర్సన్ అదంతా ఎండ్ అయిపోయి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ the world card వచ్చిందండి. ఈ పర్సన్ ఎంత దూరంలో ఉన్నా సరే మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు అనమాట. అతి తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకేనా? అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అనమాట. సో ఈ పర్సన్ మీతో సెలబ్రేషన్స్, రీయూనియన్ అండ్ మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉంది. ఓకే, ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ అతి తొందరలోనే మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఇక్కడ కాంటాక్ట్ అనేది చేయబోతున్నారు ఈ పర్సన్ మీకు. ఓకే, ఈ పర్సన్ కొంచెం ఈగో చూపిస్తారండి. ఈ కనెక్షన్లో తను ఈగో చూపిస్తారనమాట. కానీ తన మనసులో మీ మీద కేరింగ్, లవ్ అలాగే ఉంటుంది, కానీ బయట పడలేరనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ తనకి మీ గురించి ఏదో క్లారిటీ కూడా వచ్చింది, మీరేంటో ఈ పర్సన్కి తెలిసి వచ్చింది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తన లైఫ్లో మీలాంటి వారు కూడా తన లైఫ్లో లేరు. ఆ కనెక్షన్, ఆ లవ్ అదంతా ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట ప్రజెంట్ టైంలో. ఓకే, మీ లైఫ్లోకి రావాలని ఉంది పర్సన్కి, మీతో హ్యాపీగా ఉండాలని ఉంది పర్సన్, మీకు కాంటాక్ట్ కూడా చేయాలి అని ఉంది పర్సన్కి. కానీ ఈ పర్సన్కి మీ మీద ఎవరో లేనిపోని ఏదో చెప్పారండి ఎవరు, సో దానికి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. కానీ ఇక్కడ two days or two weeks లోపల చాలా మందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రాబోతుంది. అండ్ టూ వీక్స్ లోపల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చేరుకోవాలి అనుకుంటున్నారనమాట. ఓకే, చాలా మందికి మీ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయబోతున్నారు. అండ్ టూ వీక్స్ లోపల ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి తను ఏదో మేబీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అదంతా, అండ్ ఈ పర్సన్ మీలాంటి వారిని దూరం చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటిది, ఇదంతా ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. ఓకే, చాలా తొందరలోనే ఈ పర్సన్ మీకు చేరుకోబోతున్నారండి, అతి తొందరలోనే. ఇక్కడ టవర్ వచ్చింది అండ్ ఎంపరర్ వచ్చింది కదా, తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ చేరుకోవడము, ఇక్కడ ఇద్దరి మధ్యలో మళ్ళీ రీయూనియన్ అవ్వడము, హ్యాపీగా ఉండడం లాంటిది జరగబోతుంది. ఓకే, ఇక్కడ తన లైఫ్లో మేబీ తను ఏదైతే సఫర్ అవుతున్నారో అదంతా ఈ పర్సన్ ఎండ్ చేసుకుని తన లైఫ్ని తను కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. తన లైఫ్ని తను ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారు అనమాట. ఓకే, తను వేరే వారి గురించి ఆలోచిస్తా అండ్ తన లైఫ్ని తను ఫలంగా పెడుతున్నారనమాట. వారి గురించి తను అంతా సాక్రిఫైస్ చేస్తూ ఉండడం, తన లైఫ్లో మాత్రం హ్యాపీనెస్, సంతోషం అనేది లేదు. సో ఇప్పుడు ఏంటంటే పర్సన్ సో తన గురించి తను ఆలోచించుకోవాలి, తనని నమ్మిన పర్సన్కి తను న్యాయం చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ రాసుల విధంగా అన్ని రాసుల వారు అయితే హ్యాపీగా రీడింగ్ అయితే మీరు చూసుకోవచ్చండి. ఓకేనా, అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అనేది కూడా ఎలా ఉన్నాయని చూసేస్తాం. ఓకేనా, మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. మీ పర్సన్ ఎనర్జీస్ టూ కార్డ్స్ వచ్చాయి. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేసి మిమ్మల్ని చేరుకోవాలి అనుకుంటున్నారండి, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా తన మనసులో తను చాలా బాధపడుతున్నారు. కెరియర్ విషయంలో కూడా కావచ్చు, అండ్ ఇక్కడ కొంతమందికి ప్రాపర్టీ విషయంలో కూడా కావచ్చు. సో ఈ పర్సన్ మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారండి, అన్నీ మీతో చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి, అండ్ మిమ్మల్ని పట్టుకొని చాలా ఏడవాలి అన్నంత బాధ ఉంది పర్సన్, కానీ తను చెప్పలేకపోతున్నారనమాట. అన్ని హోల్డ్ చేసుకుంటూ ఉన్నారు.
Magician and the mirror, తను మ్యాన్ మిర్రర్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. ఓకే, కొంచెం మ్యానిపులేట్ ఎనర్జీ ఉండొచ్చు పర్సన్కి. అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? ఎన్వి, ఏదో ఎన్వి మేబీ మీ ఇద్దరి మధ్యలో, మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారండి. మీరిద్దరు కలవకుండా వారు అడ్డుగా నిలబడుతున్నారనమాట. మీరు కూడా చాలామంది బాధపడుతూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నారు, మీరు ఎమోషనల్గా ఉన్నారు. ఓకే, ఈ పర్సన్ ప్రాక్టికల్గానే మీకు ఏదో జడ్జ్మెంట్ ఇవ్వాలి, జస్టిస్ చేయాలి. నా గురించి ఈ పర్సన్ ఇంత బాధపడ్డారు, ఇంత ఏడ్చారు, సో తనకు జస్టిస్ చేసేస్తే తను హ్యాపీగా ఉంటారు కదా అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీరేంటంటే నేను ఇంత మోసం చేశారు, నమ్మించి గొంతు కోసారు, నమ్మించి మోసం చేశారు, ఇంత ద్రోహం చేస్తారా, సో నాకు జస్టిస్ ఇవ్వలేదు, నాకు నాకు న్యాయం దక్కలేదు, ఈ పర్సన్ చాలా మోసగాడు, నమ్మించి మోసం చేశాడు, నమ్మించి మోసం చేసింది, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, ఆ విధంగా మీరు బాధపడతా ఉన్నారనమాట. ఓకే, బ్రోకెన్ హార్ట్, మీకు ఏదో హార్ట్ బ్రేక్ అవుతుందండి ఏదో విషయంగా, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయొచ్చు, బ్రోకెన్ హార్ట్ వచ్చింది ఇక్కడ, నమ్మక ద్రోహం చేయొచ్చు, కాబట్టి మీరు కేర్ఫుల్గా ఉండండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.